మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు దివ్యనామములో ప్రభు యొక్క పరిశుద్ధ సన్నిధిలోనికి చేరి వచ్చినటువంటి మీ అందరికీ నా శుభాభి వందనాలు తెలియజేస్తున్నాను. మరో దినమున మహాగణుడైన దేవుడు ఈ సిద్ధపడు దినాన ఆయన సన్నిధిలోనికి కృప కృప చూపించి దయాళుడైన దేవుడు మనల్ని సజీవులుగా నిలవబెట్టినందుకు దేవునికే మహిమ కలుగు కలుగునుగాక. ఈ దిన వాక్యము నిమిత్తము దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి కొన్ని మా మాటలను మనం ధ్యానం చేద్దామండి. దయచేసి ఆది కాండము ముప్పై రెండవ అధ్యాయము ఒకటి రెండు వాక్యాలను మనం చదువుదామా? యాకోబు తన త్రోవను వెళ్ళుచుండగా దేవదూతలు అతనిని ఎదుర్కొనిరి. యాకోబు వారిని చూచి ఇది దేవుని సేన అని చెప్పి ఆ చోటికి మహానయము అను పేరు పెట్టెను. ప్రియులరా, యాకోబు తన జీవితంలో తన త్రోవను వెళ్ళుచున్నాడు అని మనం చూస్తూ ఉన్నాం. ఏ త్రోవ అది అంటే ఏ త్రోవ అది అంటే తన తండ్రి ఇంటికి వెళ్ళేటటువంటి త్రోవ అని మనం గ్రహించాలి. యాకోబు ఇంచుమించుగా ఇరవై సంవత్సరాలు హారాను దేశంలో పద్దనరాము అనేటటువంటి ఊరిలో ఇరవై సంవత్సరాలు ఉన్నాడు. ఒకవేళ నేను అనుకుంటాను ఇక ఇక్కడే ఉందామని అనుకున్నాడేమో యాకోబు, ఇక్కడే నా కాలాన్ని వెళ్ళదీద్దాంలే అనుకున్నాడేమో. ఎందుకంటే చేతికర్ర సహాయంతో వచ్చాను, ఇక్కడికి వచ్చిన తర్వాత దేవుని మహాకనికరమును బట్టి నేను విస్తారముగా దేవుని చేత ఆశీర్వదించబడ్డాను, ఇక ఇక్కడే ఉందామని తన మనస్సులో ఒకవేళ అనుకున్నాడేమో. కానీ ఒకరోజు దేవుడు యాకోబును దర్శించి నీవు లేచి నీ తండ్రి ఇంటికి వెళ్ళు అని సూచించాడు. దేవుని మాట ప్రకారం బయలుదేరి యాకోబు వెళుతున్నాడు. ఈ ప్రయాణములో ఎన్నో ఆటంకాలు, అవరోధాలు, ఇబ్బందులు. తన మామే లాబాన్ని ఏదో ఒకటి చేద్దాం అని బయలుదేరి వస్తూ ఉండగా యాకోబుకు తోడైన దేవుడు అదిగో లా లాబాను దర్శించి, ఇదిగో లాబాను, నువ్వు యాకోబుతో మంచి అయినా చెడ్డైనా మాట్లాడొద్దు అని కొన్ని హెచ్చరికలు చేసి పంపించాడు. ఆ దెబ్బతో ఏమీ చేయలేక, ఎందుకంటే దేవుడు తోడైనటువంటి వ్యక్తి కదా, ప్రియమైనటువంటి వారు ఏదైనా చేద్దామంటే దేవుడు ఊరుకోవట్లా, ఏమీ చేయలేక మౌనముగా ఉండి వచ్చి ఆ గలేదు దగ్గర యాకోబుతో సమాధానపడి అన్నపానాలు పుచ్చుకొని ఎటుళ్ళటు వెళ్ళిపోయారు. లాబాను తన ఇంటికి వెళ్ళాడు. యాకోబు ఇప్పుడు తన తండ్రి ఇంటికి వెళుతున్నాడు. ప్రియులారా, మన ప్రయాణము ఎటువైపు వెళుతుంది? మనం ఆధ్యాత్మికముగా మన తండ్రి, బైబిల్లో పలు సందర్భాలలో మీ పరలోకపు తండ్రి, మీ పరలోకపు తండ్రి, మీ పరలోకపు తండ్రి అని పలుసార్లు ప్రేమైనటువంటి వారులారా వాక్యములో మనము చూస్తున్నాం. నిజమే, ఆయన మనకు పరలోకపు తండ్రి. మన పయనము, మన మార్గము, మన త్రోవ తండ్రి మార్గములో, తండ్రి త్రోవలు త్రోవలో మనం నడవాల. ఎప్పుడైతే తండ్రి త్రోవలో నడుచుటకు ఇష్టపడ్డాడో, అందుకే దేవుడు యాకోబుని విస్తారమైనటువంటి దీవెనలతో నింపాడు. ఇంకొక వ్యక్తి ఉన్నాడు. ఎవరతను అంటే తండ్రి దగ్గర ఉన్నాడే కానీ తండ్రికి లోబడకుండా, తండ్రి ఇష్టానికి, తండ్రి యొక్క అభిష్టం నెరవేర్చక తన ఇష్టానుసారముగా నడిపించబడ్డాడు. తండ్రి దగ్గర ఉండటానికి కూడా ఇష్టపడక వేరైపోయి దూరదేశం వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతే ఏం జరిగిందో మనకు తెలుసు. ఇక్కడి నుంచి తీసుకుని వెళ్ళినటువంటి ధనము సమస్తమును పోగొట్టుకొని చివరికి తినడానికి తిండి లేక, కట్టుకోవటానికి వస్త్రాలు లేక చెప్పులు లేక, ఏమీ లేక అనామకుడిగా మిగిలిపోయాడు. మరలా ఇప్పుడు అనుకుంటున్నాడు, నా తండ్రి ఇంట్లో ఓ పనివారికి కూడా మంచి శ్రేష్టమైనటువంటి ఆహారం దొరుకుతుంది కదా, నేనెందుకు ఇక్కడ ఇబ్బంది పడాలా, నేను నా తండ్రి దగ్గరికి వెళ్ళి ఆయన పనివారిలో ఒక పనివానిగా ఉంటానని తనకు బుద్ధి వచ్చినప్పుడు ఆ మంచి తీర్మానం చేశాడు. ప్రియులారా, తండ్రి మార్గమును విడిచి వెళ్ళిపోయాడు. ఒకడు శూన్య అవస్థలోనికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు హారాను దేశంలో పద్దనరాము అనేటటువంటి పట్టణములో ఉన్నటువంటి ఈ యాకోబు దేవుని యొక్క సూచన మేరకి బయలుదేరి తండ్రి ఇంటికి వెళుతూ ఉన్నాడు. నేనంటాను, నువ్వు తండ్రి ఇంటిని విడిచిన వ్యక్తిగా ఉన్నావా, లేకుంటే తండ్రి యొక్క మార్గ ఇంటి మార్గములో నడిచేటటువంటి వ్యక్తిగా ఉన్నావా? నేనంటాను, నీ ఆత్మీయ జీవితంలో తండ్రి యొక్క ఇంటి మార్గములో నీవు నడవగలిగితే నీవు దీవించబడతావు. అదే అక్కడ మనం చూస్తున్నాం. తండ్రి యొక్క ఇంటి మార్గములోనికి వెళుతూ ఉన్నాడు యాకోబు. ఆశ్చర్యం ఏమిటంటే ఇతనిని ఎవరు ఎదుర్కొన్నారు అంటే దేవదూతలు ఎదుర్కొన్నారు. దేవదూతల సమూహం ఎదుర్కొంది. నిజమే, మన జీవితంలో తండ్రి ఇంటి మార్గములో నీవు ఉంటే నీవు పరిశుద్ధులతో సహవాసము కలిగి ఉంటావు. నీవు పరిశుద్ధులతో సహవాసము కలిగి ఉంటే నీ జీవితము బహురమ్యముగా దీవెనకరంగా మార్చబడుతుంది. అందుకే నేనంటాను, నీవు తండ్రి ఇంటి మార్గములో వెళ్ళు. నేనంటాను, తండ్రి ఇంటిని విడిచిపెట్టి లోకములోనికి వెళ్ళాడు. ఏమైంది? తన మార్గములో ఎవరున్నారు? నా త్రాగుబోతులు ఉన్నారు. తన మార్గంలో ఎవరున్నారు? దుర్మార్గులు ఉన్నారు. తన మార్గంలో ఎవరున్నారు? పాపాత్ములు ఉన్నారు. తన మార్గంలో ఎవరున్నారు? ప్రేమైనటువంటి వారులారా, శరీర సంబంధమైనటువంటి ఇచ్చలు కలిగినటువంటి వారు ఉన్నారు. అందుకే చివరికి ఏమైపోయాడంటే నాశనమైపోయాడు. యాకోబు తన త్రోవన వెళ్ళుచుండగా, ఏమిటి త్రోవ? తండ్రి మార్గము, తండ్రి ఇంటి మార్గము. ప్రేమైనటువంటి వారులారా, నీవు తండ్రి ఇంటి త్రోవలో నీవు నడవగలిగితే నువ్వు ఎదుర్కొనేది ఎవరినంటే దేవదూతల్ని, పరిశుద్ధుల్ని, దేవుని పిల్లలను నీవు ఎదుర్కొంటావో. దేవుని పిల్లలతో నీకు సహవాసము కలిగి ఉంటుంది. దేవుని పిల్లలతో ప్రేమైనటువంటి దేవుని పిల్లలారా, నీవు సహవాసము కలిగి నీవు దీవించబడతావు. నీవు దీవించబడాలి అంటే ఎక్కడికి రావాలి? సహవాసములోనికి రావాలా.
ప్రియ దేవుని పిల్లలారా, ప్రభు యొక్క పరిశుద్ధ పాదాల చెంత మనం చూడగలిగితే, అక్కడ మనం చూస్తున్న యాకోబు త్రవ తన త్రోవను వెళ్ళుచుండగా దేవదూతలు అతనిని ఎదుర్కొనిరి. నిన్ను ఎవరు ఎదుర్కొంటున్నారు? అప్పులోళ్ళ? నిన్ను ఎవరు ఎదుర్కొంటున్నారు? కోర్టు సమస్యల? నిన్ను ఎవరు ఎదుర్కొంటున్నారు? వ్యాధుల? నిన్ను ఎవరు ఎదుర్కొంటున్నారు? కీడ? నిన్ను ఎవరు ఎదుర్కొంటున్నారు? వ్యాధుల? నేనంటాను, ఎందుకు ఇన్ని నిన్ను ఎదుర్కొంటున్నాయి సమస్యలు అంటే, నేనంటాను, నీ త్రోవ తండ్రి ఇంటికి వెళ్ళవలసిన త్రోవను విడిచిపెట్టి ఇదిగో లోకానుసారమైనటువంటి మనసు కలిగి లోకపు త్రోవలోనికి వెళుచున్నావే, అదిగో అందును బట్టి నీవు ఇదిగో వీటన్నిటిని ఎదుర్కొంటున్నావు. నా మాట విను, దేవుని ప్రజలతో నీవు సహవాసం కలిగితే, దేవుని దేవునితో నీకు సహవాసం కలిగితే నీవు క్షేమముగా ఉంటావు. మనం చూస్తున్నాం, వచ్చేటప్పుడే వస్తూ ఉన్నాడు తండ్రి ఇంటికి వెళదామని. ఆ లాబాను వెర్రి కోపంతో వస్తున్నాడు. లాబాను వెర్రి కోపంతో వస్తున్నాడు. ఏదో ఒకటి చెయ్యాలా, చెప్పకుండా పోతాడా? నా దగ్గర ఉండి ఇంత సంపాదించుకొని నా కుమార్తెలనిచ్చి పెళ్లి చేస్తే నాకు చెప్పకుండా వెళతాడా అని వెర్రి కోపంతో వస్తున్నటువంటి లాబానుని దేవుడే హెచ్చరించాడు. ఎందుకో యాకోబు ఏ త్రోవలో ఉన్నాడంటే తండ్రి ఇంటి త్రోవలో ఉన్నాడు గనుక హెచ్చరించాడు. నువ్వు యాకోబుతో మంచైనా చెడ్డైనా మాట్లాడకూడదు, బి కేర్ఫుల్, జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఏ హాని తలపెట్టావా నీకు మూడింది అన్నట్లుగా హెచ్చరించి పంపించాడు. అందుకే మర్యాదగా వచ్చాడు, మర్యాదగా కూర్చున్నాడు, సమాధానంతో ఉన్నాడు. ఇద్దరు కలిసి భోజనం చేసేసారు. అయ్యా, ఇక నుంచి నువ్వు ఈ కుప్పను దాటి, ఈ రాళ్ల కుప్పను దాటి నా దగ్గరికి రావద్దు, నేను కూడా ఈ రాళ్ల కుప్పను దాటి నీ దగ్గరికి నేను రాను. ఓ నిబంధన చేసి ఎటోళ్ళు అటు వెళ్ళిపోయారు. యాకోబు అయితే తన తండ్రి ఇంటి త్రోవలో వెళుతూ ఉన్నాడు అని మనం చూస్తూ ఉన్నాం. అందుకే లోకముతో ప్రేమైనటువంటి వారిలో నేను ఇక్కడ ఇక్కడ నుంచి ఈ గలేదు అనేటటువంటి ఈ ప్రదేశమును నుంచి నేను ఎన్నడూ మరలా నేను పద్దనరాముకు రాను, అనగా లోకములోనికి నేను రాను అని ఒక మంచి తీర్మానం చేసి తండ్రి ఇంటికి వెళ్ళటం ప్రారంభించాడు. ప్రియా దేవుని పిల్లలారా, నువ్వు మంచి తీర్మానం చేస్తున్నావా? ఇక మీద నుంచి నేను లోక సంబంధమైనటువంటి వ్యక్తి వ్యక్తినిగా ఉండను. ఇక నుంచి నేను ఓ లోకానుసారమైన సంగతుల్లో నాకు పాలు లేదు, ఇక మీదట నాకు లోకస్తులతో ఎంత మాత్రం స్నేహం లేదు అని విడిచిపెట్టి తండ్రి యొక్క త్రోవలు, ఇంటి త్రోవలో నీవు ఉంటే నిశ్చయముగా నీవు దీవించబడతావు, నిశ్చయముగా నీవు ఆశీర్వదించబడతావు, నిశ్చయముగా నీవు హెచ్చించబడతావు. ఇంకా ఎంతకాలం ఓ లోకములోనికి వెళ్ళిపోయి లోక సంబంధమైన కార్యాలతో ముడిపడిపోయి లోక సంబంధమైన సంగతులతో ప్రేమినటువంటి వారు సమాధాన పడుతూ రాజీ పడుతూ, ఒకటి దేవుని విడిచిపెట్టట్లేదు, రెండవది లోకమును కూడా విడిచిపెట్టలేని భక్తి చేస్తున్నావేమో. అందుకే ఆ చిన్న కుమారుడి పరిస్థితి ఏమిటి అంటే తండ్రిని విడిచి వెళ్ళిపోయాడు. అందుకే తనకున్నదంతా పోగొట్టుకున్నాడు, శపించబడిన అనుభవాల్లోనికి వెళ్ళాడు, శాపాన్ని అనుభవిస్తున్నాడు, దరిద్రతను అనుభ అనుభవిస్తున్నాడు, నెమ్మది లేని వాడిగా ఉన్నాడు, సమాధానము లేని వాడిగా ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, చాలామంది ఇంకా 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 దేవునితో సమాధానపడి తండ్రి ఇంటి త్రోవలో నడవక ఇంకా లోకముతోనే నడవాలనుకుంటున్నావేమో. బైబిల్ చెబుతుంది, లోకము దాని ఆశలు గతించును, దేవుని చిత్తము చేయువాడు నిరంతరము నిలుచును అని వాక్యం వాక్యం పరిశుద్ధ గ్రంథము సెలవిచ్చుచున్నది. ప్రియమైనటువంటి దేవుని పిల్లరా, ఇంకొక సంగతి చెప్పనా? యాకోబు ఇప్పుడు ఎక్కడికి వెళుతున్నాడంటే తండ్రి ఇంటి త్రోవలో వెళుతుంటే దేవదూతలు ఎదుర్కొన్నారు. అంటే దేవుని పిల్లలతో సహవాసం, పరిశుద్ధులతో సహవాసం ఏర్పడుతుంది. పరిశుద్ధులతో సహవాసం కలిగి ఇంకా కొంచెం ముందుకు వెళ్ళాడు, ఇంకా కొంచెం ముందుకు వెళ్ళాడు, ఇంకా కొంచెం ముందుకు వెళ్తూ ఉన్నాడు. ఓ సమాచారం వచ్చింది, ఏమని? నీ మీదకి ఏశావు అదిగో కొంతమందిని సైనికులను యుద్ధం చేసేవారిని తీసుకొని వస్తున్నాడు.
నిజమే, కలవరపడ్డాడు యాకోబు. గడగడ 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 వణుకుతున్నాడు యాకోబు. కారణం ఏమిటి? అయ్యో, వాడు వస్తే నేను వెళ్ళాల్సింది త్రోవే, నాకు వేరొక త్రోవ లేదు, నేను ఒక వేరొక మార్గాన్ని నేను వెళ్ళను. కారణం ఏమిటంటే నా తండ్రి ఇంటికి వెళ్ళాల్సింది ఈ మార్గమే. ఈ మార్గములో ఒకవేళ నేను చనిపోయినా చనిపోతాను, కానీ ఈ మార్గమును నేను విడవను అని చెప్పేసి ఇదిగో యబ్బోకు రేవు దగ్గర ఆ రాత్రంతా ఏం చేశాడంటే కన్నీరు విడిచి ప్రార్థన చేశాడు. ఇంకొక స్థలంలో రాసింది, యాకోబు మగసిరి గలవాడై ప్రార్థన చేశాడు. అంటే మగసిరి గలవాడై అంటే అర్థం ఏమిటి? వెళితే నేను ఈ త్రోవలోనే వెళతా, ఈ త్రోవను విడిచి మరొక త్రోవకి నేను వెళ్ళను, లోకములోనికి వెళ్ళను, పాపములోనికి వెళ్ళను, నాకిష్టమైన త్రోవల్లోనికి నేను వెళ్ళను. వెళితే నేను ఈ త్రోవలోనే నా తండ్రి ఇంటికి వెళతాను అని ఓ మంచి తీర్మానం కలిగి బయలుదేరి ఆ త్రోవలోనే వెళ్ వెళుతూ ఉంటే ఆశ్చర్యం ఏమిటంటే ఏశావు వచ్చాడు. ఆ యాకోబు మెడ మీద పడి ముద్దు పెట్టుకొని ఏడుస్తూ ఉన్నాడు. కారణం ఏమిటంటే తాను వెళుతున్నటువంటి ఆ త్రోవ తండ్రి ఇంటికి వెళ్ళేటటువంటి త్రోవ, ఆ మార్గంలో నడుస్తున్నాడు. రెండవది, యాకోబు యబ్బోకు రేవు దగ్గర రాత్రంతా ప్రార్థన చేశాడు. వెరసి ఈ రెండు సంగతులు యాకోబు జీవితాన్ని నెమ్మదిని కలగజేశాయి. క్షేమముతో ఉన్నాడు, సమాధానముతో ఉన్నాడు. ఏదో చెయ్యాలి, ఏదో చెందాలి అని వచ్చినటువంటి ఏశావు ఏమి చెయ్యకనే తన తమ్ముడైనటువంటి యాకోబును పట్టుకొని అతని మెడ మీద పడి ముద్దు పెట్టుకొని ఏడ్చి కన్నీరు విడిచి సమాధానంతో మరలా వెళుతున్నాడు. తమ్ముడా, నేను ముందు వెళతాను, నువ్వు వెనకరా, నీకేదైనా ఆపుతుంటే నాకు కబురు పంపించు అని చెప్పి ఏశావు వెళుతూ ఉన్నాడు. కారణం ఏమిటంటే యాకోబు దేవుని ఇంటి త్రోవలో నడుచుచూ ఉన్నాడు. ఈరోజు ప్రేమైనటువంటి దేవుని పిల్లరా, నేనంటాను, వాక్యము సెలవిచ్చుతున్న మంచి మాట ఏమిటంటే, ఒక మంచి మాటను నేను మీకు ఈ దినమున ప్రభు సన్నిధిలో నేను మీకు తెలియజేస్తాను. దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తనల గ్రంథము కీర్తనల గ్రంథము నూట ఇరవై ఎనిమిదవ కీర్తన. దయచేసి మొదటి వాక్యాన్ని ధ్యానం చేద్దామా? యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచువారందరూ ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించుదువు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. అబ్బా అబ్బా అబ్బా, ఎవరికి మేలు కలుగుతుంది? ఆయన త్రోవలలో నడుచు వారికి. దేవుని త్రోవలలో ఎవరైతే నడుచుటకు మనస్సును స్థిరపరచుకుంటారో ఆ స్థిరపరచుకున్న వారి వారికి నెమ్మది కలుగుతుందంట. ఈరోజు చాలామంది వారి వారి కుటుంబాల్లో, వ్యక్తిగత జీవితాలలో నెమ్మది లేనటువంటి వారై, క్షేమము లేని వారై, మేలు లేని వారై, సమాధానము లేని వారై ప్రియమైనటువంటి వారలరా శాపాన్ని అనుభవిస్తూ ఉన్నారు. ఎందుకు నెమ్మది కలుగుతుంది? ఎందుకు నెమ్మది కలుగుతుంది అంటే ఆయన త్రోవలలో నడుచువారు అందరూ ధన్యులు. అటువంటి నీ జీవితంలో నీవు ధన్యుడు, నీకు మేలు కలుగుతుంది. నీకు మేలు కలగాలి అంటే, నీవు క్షేమం కలిగి ఉండాలంటే, నీవు నెమ్మది కలిగి ఉండాలి అంటే, నీవు సమాధాన సంబంధమైన సంగతుల యందు నీవు స్థిరపరచబడాలి అంటే లోక సంబంధమైన త్రోవను విడిచిపెట్టు, శరీర సంబంధమైన త్రోవను విడిచిపెట్టు. ఓ ప్రియమైనటువంటి వారులారా, దైవిక సంబంధమైన త్రోవలో అనగా తండ్రి ఇంటి త్రోవలో నీవు నడుచుటకు నీవు ప్రభు సన్నిధిలోనికి రాగలిగితే నా దేవుడు నీ జీవితంలో బలమైన కార్యాలు చేస్తాడు. ఓ నపుంసకుడు వాక్యం చదువుతున్నాడు, అర్థం కావట్లా. దైవజనుడైనటువంటి ఫిలిప్పి వెళ్ళాడు. ఆ సంగతులన్నీ యేసు ప్రభుని గుర్చిన సంగతులని వివరించాడు. వివరించిన తర్వాత వాడు అంటాడు, అయ్యా ఇక్కడ నీళ్లుండయిగా, నాకు బాప్తిసం ఇవ్వటానికి ఆటంకమేమి, కొంచెం బాప్తిసం ఇవ్వరాదా అనగానే ఆ రథాన్ని ఆపి ఆ రథములో నుంచి ఈ మంత్రి దైవజనుడు ఇద్దరు దిగి, ఆశ్చర్యం ఏంటంటే అతడు వాక్యాన్ని అంగీకరించి బాప్తిస్మము తీసుకొని, ఆ రాయబడిన మంచి మాట ఏమిటంటే అతడు తన త్రోవన వెళ్ళును. ఏమిటా త్రోవ? రక్షణ త్రోవ.
నీవు రక్షణ త్రోవలో వెళ్ళగలిగితే, అక్కడ రాయబడిన మంచి మాట ఏమిటంటే అతడు మామూలుగా వెళ్ళలేదంట. చదువుదామా దయచేసి? ఆ ఒక్క మాటను నేను చూపించి నేను ముగిస్తా ప్రియమైనటువంటి వారలారా. అతడు మామూలుగా వెళ్ళలేదంట. ఎట్లాగ వెళ్ళాడు అంటే ఆ అపోస్తుల కార్యములు ఎనిమిదవ అధ్యాయము దయచేసి ముప్పై తొమ్మిదవ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే, వారు నీళ్లలో నుండి వెడలి వచ్చినప్పుడు ప్రభు ఆత్మ ఫిలిప్పును కొనిపోయెను, నపుంసకుడు సంతోషముతో తన త్రోవను వెళ్ళెను. బా సంతోషముతో తన త్రోవను వెళ్ళెను. మామూలుగా వెళ్ళలా, తన త్రోవను ఎట్లాగ వెళుతున్నాడంటే సంతోషముతో వెళుతున్నాడు. ఎందుకు? రక్షణ పొందిన వ్యక్తి కనుక, రక్షణ త్రోవలో నడిచే వ్యక్తి కనుక, తండ్రి ఇంటి త్రోవలో నడిచేటటువంటి వ్యక్తి కనుక సంతోషముతో తన త్రోవను వెళ్ళెను. నీ జీవితంలో నీకు నిజమైన సంతోషముందా? నిజమైన సంతోషముందా? సమాధానముందా? ఎందుకు లేకుండా పోతుంది? నీ జీవితంలో రక్షణ లేదు, మారు మనసు లేదు, బాప్తిస్మము లేదు, ఏమీ లేదు. అందుకే నీకు నిజమైన సంతోషము లేకుండా పోతుంది. ఈ దినమైన నీవు తండ్రి ఇంటి త్రోవలో నడుచుటకు, అనగా మారు మనసు, బాప్తిస్మపు అభిషేకముతో నింపబడిన ఆ త్రోవలో నీవు నిలవగలిగితే నా దేవుడు నిన్ను ధన్యునిగా, అనగా ఆశీర్వదించబడిన వానిగా మార్చి క్షేమాన్నిచ్చి, సమాధానమునిచ్చి, నెమ్మదినిచ్చి, సంతోషమునిచ్చి ఆయన తన త్రోవలో నిన్ను నడిపించుడుగాక. దయచేసి అందరూ తల్ల వంచుదాం, కళ్ళు మూద్దాం, ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలయ్యా. మీ ప్రేమ కలిగినటువంటి బాహులో స్వామి అయ్యా, ఇదిగో ప్రభువా, మరొక దినాన్ని మీ కృపచేత మీరు మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు. ఈ దినం మనకు కావాల్సిన కృప ఒక్కొక్క బిడకు నాయన మీరు అనుగ్రహించండి అయ్యా. ఏ నాయన ఇబ్బందుల్లో, సమస్యలలో నెమ్మది లేక, సమాధానం లేక, సంతోషం లేక ఉన్నారో ప్రభువా, ఏ ఆర్థిక సంబంధమైన ఇబ్బందులతో ఉన్నారో, ఏ వ్యాధులతో ఉన్నారో, ఏ నిందలతో ఉన్నారో, ఏ అవమానములతో ఉన్నారో ప్రభువా, అటు బిడ్డలందరినీ ప్రభువా మీరు దర్శించి వారి జీవితంలో యేసు నామములో నిజమైనటువంటి సంతోషమును, సమాధానమును, నెమ్మదిని, క్షేమమును మీ త్రోవను నడుచుచూ ఉండగా వారి జీవితాలలో యేసు నామములో మీరు కలగచేసి దీవించి నానాటికి బిడ్డలను ఫలప్రదంగా మార్చి దీవించి కృపలతో నింపండి అయ్యా. ఈ దినము కూడా మా బిడ్డల యొక్క కార్యాలన్నింటినీ సఫలపరచండి. వారి మార్గాలను వర్ధిల్ల చేయండి అయ్యా. వారి త్రోవలో మీరు తోడైండి నడిపించండి అయ్యా. మీకు స్తోత్రాలు. బిడ్డల యొక్క చేతి పనులను, వ్యాపారాలు, ఉద్యోగాలన్నింటినీ వారి కష్టార్జితమునంతటి దీవెనకరంగా మార్చి ఫలప్రదంగా మార్చమని, దీవించమని దయగలిగిన మీ హస్తాల్లోని బిడ్డలను సమర్పిస్తూ యేసు యేసునామమున ప్రార్థించున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క సహవాస సన్నిధి, నిత్య సమాధానము ఆయన పరిశుద్ధ సన్నిధిలోనికి చేరి వచ్చిన మనందరినీ ఆయన త్రోవలో నడుచు వారిగా ప్రభు మనలను స్థిరపరిచి ఓ నిజమైన సంతోషము, సమాధానమును, ఓ క్షేమమును ప్రభువే అనుగ్రహించి కృపలో భద్రపరచును గాక. ఆమేన్. Praise the Lord.